Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనము. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, నిమిషము మాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని దేవుడు వాగ్దానము చేయుచున్నాడు. అవును, కొన్నిసార్లు దేవుడు మనకు దూరముగా ఉన్నట్లుగా అనిపించినప్పటికీ ఆయన నిత్యమైన కృపతో మన మీద ప్రేమ చూపుతున్నాడు. అవును, ఆయన ప్రేమ ప్రేమ శాశ్వతమైనది. అవును, యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనం ప్రకారంగా శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. అవును, దేవుని ప్రేమ శాశ్వతమైన ప్రేమ. ఈ లోకంలోని ప్రేమలన్నీ గతించును, కానీ ఎన్నటికీ మారని ప్రేమ మన యేసుని ప్రేమ. కనుక అటువంటి ప్రేమ కలిగిన దేవుడు మనకు దొరికినందులకు మనం ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కనుక ప్రియులారా, మనము భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నిత్యమైన కృపతో నీకు ఆయన వాత్సల్యము చూపుతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.